Hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. మేమైతే రెడీ అయిపోయినాం. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే కొంచెం పులిహోర అయితే వేసిన అనమాట. అన్నం అయితే తినిపిస్తున్నా. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళి పనులు అయితే చేయాలి, వంటలు అన్నీ చేసుకోవాలన్నమాట. ఇంకో సెకండ్ అత్తమ్మ వాళ్ళు కూడా వస్తున్నారు అనమాట. వాళ్ళు ఇక్కడికే వస్తారు. ఇక్కడ లొకేషన్ అయితే ఇక్కడనే పెట్టేసిన, వాళ్ళు వస్తారు. పిల్లలు అయితే రెడీ అయిపోయినారు ఫ్రెండ్స్. అంటే ఈరోజు అయితే వదిలేస్తా. ఇక రేపటి నుంచి అయితే హోంవర్క్ అన్నీ కంప్లీట్ చేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఎలా అయితే రెడీ అయినా గుల్లం చప్పుడు చేయకు, చెయ్యకు చెయ్యకు, వదిలేసే వదిలేసే. కొంచెం నేను కూడా అన్నం తినేస్తా ఫ్రెండ్స్. పాలైతే తాగలేదనమాట. అన్నం తినేసి వెళ్ళిపోతాం. ఇక నైట్ అవుతుంది అక్కడ నుంచి వచ్చే వరకు. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో అయితే కంటిన్యూ చేస్తా, చూసేయండి. ఈరోజు అయితే చిన్న బతుకమ్మ ఫ్రెండ్స్. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ చిన్న బతుకమ్మ శుభాకాంక్షలు అనమాట. బతుకమ్మ శుభాకాంక్షలు. మా బిట్టు అయితే ఇలా రెడీ అయిపోయాడు. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో అయితే కంటిన్యూ చేస్తా, చూసేయండి. ఎందుకు ఏడుస్తున్నావురా నువ్వు? మా చిన్నగాడు ఏడుస్తుండే, ఎందుకు ఏడుస్తున్నావు? ఓకేనా? ఇప్పుడైతే తినేసినాకైతే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఉన్నాయా? ఎన్ని గోల్డ్ ఉన్నాయా? గోల్డ్ ఉన్నాయి. ఇరవై అత్తిదే.
ఆరాజు భార్యయు ఉయ్యాలో, సత్యవతి అన్రు ఉయ్యాలో, నూరు మందిని గాంచ ఉయ్యాలో, వారు శూరులై ఉయ్యాలో, వైరుల చేతమై ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనరాజముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో.